Bhainsa నుంచి చాలా ఫోన్లు వస్తూ ఉన్నాయి. హిందూ వాహిని కార్యకర్తల్ని కావాలని రిమాండ్లో పెట్టి గత 3 రోజుల నుంచి పోలీసులు లాఠీలు దెబ్బలతోటి వాళ్ళని హింసిస్తున్నట్టు. తక్షణమే ఇది ఆపాలి. ఐజీకి ఫోన్ చేయడం జరిగింది, ఐజీ ఫోన్లో దొరకలేదు. డిఎస్పీకి మాట్లాడడం జరిగింది. మీరు పోలీస్ యంత్రాంగము టీఆర్ఎస్, ఎంఐఎం పార్టీల ఒత్తిడిలో పనిచేస్తే మటుకు కొద్ది రోజుల్లో భారతీయ జనతా పార్టీ అక్కడ బల ప్రదర్శన మీటింగ్ పెట్టాల్సి వస్తుంది. హిందూ సమాజం తెలంగాణ నలుమూలల నుంచి ఒక్కటై భైంసాకి కదిలి వస్తుంది. దానివల్ల మీకు రానున్న కాలంలో ఇంకా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తక్షణమే వైఖరిని మార్చుకోండి, రూల్స్కి విరుద్ధంగా వెళ్ళకండి, పొలిటికల్ ప్రెషర్కి లొంగకండి. మీ ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో దాని ప్రకారంగా వ్యవహారం చేసుకోండి. 1993 నుంచి అన్ని దొంగ కేసులన్నీ తోడుకుంటూ కావాల్సుకొని 150 మంది హిందూ వివిధ క్షేత్రాల హిందూ సమాజం యొక్క కార్యకర్తల్ని మీరు ఐడెంటిఫై చేసుకుంటూ మీరు కేసులు బుక్ చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఇవన్నీ తక్షణమే ఆపాల. లేకపోతే రానున్న కాలంలో పోలీసులు హిందూ సమాజం ఒక్కటై కదిలి వస్తే చేతులు ఎత్తేయాల్సి వస్తుంది. దయచేసి ఆ సిచ్యువేషన్ కొని తెచ్చుకోకండి. ఐజీ గారికి మళ్ళీ సార్ ఫోన్ చేస్తాను, లేకపోతే ఈ వీడియో ఆయన తప్పకుండా చూస్తారని ఆశిస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.